క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. మీ పిల్లల కోసం ఈ ప్రార్థనలను ఎల్లప్పుడూ ప్రార్థించండి. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వచనాలలో యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. చిన్నప్పటి నుంచి మీ పిల్లలు యేసులాగే దేవుణ్ణి ఎరిగి ఉండాలని, దేవుణ్ణి సేవించడం పట్ల స్పృహ కలిగి ఉండాలని మరియు మక్కువ కలిగి ఉండాలని ప్రార్థించండి. యేసులాగే వారు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లు ప్రార్థించండి. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి యాభై రెండు వచనాలు. మీలాగే వారు కూడా క్రీస్తుపై విశ్వాసం కలిగి ఉండాలని ప్రార్థించండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనము. వారు ప్రభుచే బోధింపబడాలని మరియు వారి శాంతి గొప్పగా ఉండాలని ప్రార్థించండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. దేవుడు మిమ్మల్ని మరియు మీ పిల్లలను మరింతగా పెంచాలని ప్రార్థించండి. నూట పదిహేనవ కీర్తన పద్నాలుగవ వచనంలో యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. మీ సంతానము భూమిపై బలంగా ఉండాలని మరియు వారు ఆశీర్వదించబడాలని ప్రార్థించండి. నూట పన్నెండవ కీర్తన రెండవ వచనంలో వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతులు వంశపు వారు దీవింపబడుదురు. దేవుని దూత వారి చుట్టూ వారిని కావలియుండి వారిని రక్షించాలని ప్రార్థించండి. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఏ ఆయుధము వారిపై విజయం సాధించకూడదని ప్రార్థించండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేడు వచనంలో ఆ విధంగా వాక్యాన్ని ఎత్తి పట్టుకొని నా పిల్లలకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని ప్రార్థించండి.
వారి నివాసం దగ్గరకు ఏ తెగులు రాకూడదని ప్రార్థించండి. తొంభై ఒకటవ కీర్తన పదో వచనంలో నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపింపదు. వారు గొప్పగా ఎదగాలని, ముందుకు సాగాలని, ఎదిగి చాలా గొప్పవారిగా అవ్వాలని ప్రార్థించండి. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనము. వారి మనస్సులు దేవుని ధ్యానముతో నిండి ఉండాలని ప్రార్థించండి. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు. మీ పిల్లలు దిద్దుబాటును ఇష్టపడాలని ప్రార్థించండి. సామెతలు పదిహేనవ అధ్యాయము ఐదు నుంచి పది వచనాలు. వారు నీతిని ప్రేమించాలని మరియు దుర్మార్గాన్ని ద్వేషించాలని ప్రార్థించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. పాపులు వారిని ప్రలోభ పెట్టినప్పుడు వారు అంగీకరించకూడదని ప్రార్థించండి. సామెతలు ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఎటువంటి ప్రతికూల ప్రభావము వారిపై ప్రబలకుండా ఉండాలని ప్రార్థించండి. బదులుగా వారు దేవుని మార్గాలలో ఆనందిస్తూ కీర్తనలు ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల్లో చెప్పినట్లు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించినట్లు వారు నీటి కాలువల యోరను నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండి వారు చేయనిదంతయు సఫలమగునట్లు ప్రార్థించండి. చివరిగా ముఖ్య విషయము, మీ పిల్లలు క్రీస్తును తెలుసుకొని ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలని ప్రార్థించండి. వారికి దేవుని జ్ఞానము, కృప, ఆశీర్వాదం మరియు శాంతి సమాధానము లభించాలని ప్రార్థించండి. ఆమెన్. అట్టి ప్రార్థించే కృపను దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.